7 క్వింటాలు అని చెప్పి కటింగ్ పెడుతున్నారు. దయచేసి మా కోసం కొట్లాడండి అని సోయా రైతులు వారు బాధపడతా ఉన్నారు. అక్కడి నుంచి బయలుదేరి ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్కి వచ్చి మరి ఇక్కడ పత్తి రైతులతో సమావేశమైదామంటే మరి ప్రభుత్వం ఏమనుకున్నదో ఏందో కానీ ఇవాళ మొత్తం మార్కెటే బంద్ పెట్టింది. ఇక్కడ అసలు మొత్తం మార్కెట్ బంద్ పెట్టి పత్తి రైతును, సోయా రైతును మాకు కలవకుండా చేసే ప్రయత్నం, మమ్మల్ని మాట్లాడనీయకుండా చేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అయినప్పటికీ వేలాదిగా రైతులు తరలి వచ్చి వారు ఈరోజు కొనుగోలు లేకపోయినా మరి కేసీఆర్ గారి బృందం వస్తున్నది, BRS వాళ్ళు వస్తున్నారు అని చెప్పి వారందరూ వచ్చి మాకు వారి బాధను డీటెయిల్డ్గా చెప్పినారు. వాళ్ళు చెప్పిన 4 అంశాలు. కపాస్ కిసాన్ యోజన, కపాస్ కిసాన్ అనే ఒక యాప్ ఒకటి తీసుకొచ్చి అనవసరంగా దానివల్ల కొనుగోళ్లలో లేని జాప్యం జరిగే విధంగా ఇవాళ ట్రైనింగ్ ఇవ్వకుండా, ఓరియంటేషన్ ఇవ్వకుండా, ఎవరికి చెప్పకుండా ఈ యాప్ ద్వారా మాత్రమే అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ యాప్ తీసేయండి. గతంలో ఎట్లయితే మార్కెట్ యార్డ్కి వచ్చి డైరెక్ట్గా అమ్ముకునే పరిస్థితి ఉండేనో అది తీసుకురండి. నెంబర్ 1 వాళ్ళు రేజ్ చేసే రిక్వెస్ట్. ఎందుకంటే ఇక్కడ ఆస్తి ఏమీ లేదు. రెండవది కనెక్టివిటీ చక్కగా లేదు కాబట్టి మరి ఇంకోటి మూడవది ట్రైనింగ్ లేదు. దానివల్ల నష్టమే తప్ప లాభం లేదు. ప్రతి సంవత్సరం ఈ పాటికి 5 లక్షల క్వింటాలు కొనేటోళ్ళు ఈసారి కేవలం 1,00,000 క్వింటాలు కూడా కొనలేదు అనే మాట వారు చెప్తా ఉన్నారు రైతులు. దాన్ని దయచేసి తీసేయాలి. గతంలో చేసినట్టుగానే మరి పాత పద్ధతిలోనే కొనుగోలు చేయాలనేది మా నెంబర్ 1 డిమాండ్. ఎందుకంటే రైతులకు ట్రైనింగ్ ఇవ్వండి. కావాలంటే వచ్చే సంవత్సరం పెట్టాలంటే ఒక ముందే 2-3 నెలల నుంచి ట్రైనింగ్ ఇవ్వండి, అందరినీ ముందే ఆ ఓరియంటేషన్లకు తీసుకురండి, అప్పుడు మీరు కావాలంటే పెట్టుకోండి. రెండవ మాట వారు చెప్పింది, ఈసారి ఆదిలాబాద్లో పెద్ద ఎత్తున వర్షపాతం పడ్డది, అధిక వర్షపాతం నమోదైంది. దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లా అంటేనే మనకు దక్షిణ కాశ్మీర్ లాంటి జిల్లా, ఇది అద్భుతమైన జిల్లా, చలి కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఈరోజు నవంబర్ 18 నాడు మరి లోయెస్ట్ టెంపరేచర్ ఎంత ఉంది అంటే 6 డిగ్రీలు ఆదిలాబాద్లో ఉంది. మరి 6 డిగ్రీలు ఉండి అధిక వర్షపాతం అయితే నల్లరేగడి నేలల్లో పండించే పత్తిలో తేమ శాతం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణలో ఆనాడు 20% ఉన్న తేమ, 22% ఉన్న ఇదే సీసీఐతో మేము కొనిపించినాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మరి విదేశాల నుండి తెల్ల బంగారం పత్తిని దిగుమతి చేసుకోవాలనే ఒక ఆలోచన ఎందుకు చేసిండ్రో, వాళ్ళకి ఎందుకు అవసరం ఏర్పడ్డదో మాకు తెలియదు. కానీ వాళ్ళు అట్లా చేయడం వల్ల, విదేశాల నుండి పత్తి దిగుమతి చేసుకోవాలనే ఒక ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల ఇవాళ మన దేశంలో ఉండే పత్తి రైతులందరినీ కూడా ఆగం చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. తన ఆలోచన లేని విధానాల వల్ల కేంద్రం ఇబ్బంది పెడుతుంటే ఇక్కడ ఉండే ప్రభుత్వం రాష్ట్రంలో వీళ్ళు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఆదిలాబాద్ పత్తి రైతులు ఆగమైతా ఉన్నారు. మాయిశ్చర్ కంటెంట్ అనే ఒక నిబంధన పెట్టి 8 నుంచి 12% మధ్యన ఉంటేనే కొంటామని, అది కూడా మాయిశ్చర్ ఎట్లెట్లా పెరిగితే అట్లట్లా మీకు రేటు తగ్గిస్తామని చెప్పి వాళ్ళు CCI అధికారులు నిబంధన పెట్టడం వల్ల ఇవాళ 8,110 రూపాయలు క్వింటాల్కు రావాల్సిన రైతన్న కేవలం 6,000 6,200 రూపాయలు వచ్చి పెద్ద ఎత్తున దాదాపు 1800-1900 రూపాయలు నష్టపోయే పరిస్థితి ఇవాళ ఇక్కడ ఆదిలాబాద్లో ఉన్నది. దాంతోపాటు 7 క్వింటాలే కొంటాం అనే నిబంధన పెట్టినారు. ఈ 7 క్వింటాల అనే నిబంధన కరెక్ట్ కాదు, 13 క్వింటాల దాకా ఖచ్చితంగా కొనాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడే రైతులు చెప్తున్నారు, మా దగ్గర జైనత్ ఉన్నది, బేలా ఉన్నది, ఆ మండలాల్లో కొన్ని కొన్ని దగ్గర 15, 18 క్వింటాలు కూడా పండుతుంది ఎకరానికి. అట్లాంటప్పుడు మీరు 7 క్వింటాలు కొంటే మిగతాది ఎక్కడ తీసుకుపోవాలి అని వాపోతున్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. నిజంగా ఆదిలాబాద్లోని పత్తి రైతుల పరిస్థితి, సోయా రైతుల పరిస్థితి ఎట్లుందంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టున్నది. ఎందుకంటే కొన్ని ప్రభుత్వం కొంటలేదు, CCI వాళ్ళు తేమ శాతం నిబంధన పెట్టి సతాయిస్తున్నారు. మరి మేము ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుందామంటే ఇలా ప్రైవేట్ వాళ్ళు కూడా మీ నిష్క్రియాపరత్వం వల్ల, మీ చాతగాంతనం వల్ల మొత్తం మిల్లులు మూతపెట్టినారు, నిరవధిక స్ట్రైక్ పోయినారు. అంటే ప్రైవేట్లు అమ్ముకోరాదు, ఇక్కడ CCI వాళ్ళు కొనరు. ఏం చేయాలి రైతులు? ఆఖరికి ఇద్దరు రైతులు తమ ఇంట్లో పత్తి నిల్వ పెట్టుకున్నారు, మార్కెట్లో రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటారు. ఆయన అది ఫైర్ యాక్సిడెంట్లో 56 క్వింటాల్ ఒకడే ఒక్క రైతు మొత్తం నష్టపోయినాడు. అట్లాగే రోడ్డు మీద ఎండబెట్టుకుంటే ఆ తేమ శాతం పోవాలి, ఎండ వచ్చినప్పుడు మరి రోడ్డు మీద ఎండబెట్టుకుందాం అనుకుంటే అక్కడ కూడా యాక్సిడెంట్, అక్కడ కూడా మరి అగ్ని ప్రమాదాల వల్ల అట్లా కూడా నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్ మొదటిది, మీరు PM Fasal బీమా యోజన అన్నారు, ఇన్పుట్ సబ్సిడీ అన్నారు, అట్లాగే నష్టం జరిగిన కాడ, పంటల నష్టం జరిగిన కాడ.